హాయ్ ఫ్రెండ్స్, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఏదైతే మనకి నోటిఫికేషన్ నెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు టెక్నీషియన్ త్రీకి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో అందులో చాలా ఇంపార్టెంట్ విషయాలన్నీ ఇప్పుడు మనం ఈ యొక్క నోటిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ నోటిఫికేషన్ అనేది మనకి లాస్ట్ డేట్ ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఉంటుంది. మనం ఆన్లైన్ అప్లికేషన్ అనేది పేమెంట్ అనేది ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదు కల్లా క్లోజ్ చేయాల్సి ఉంటుంది. ఒకటి ఎనిమిది ఇరవై ఐదు నుంచి పది ఎనిమిది ఇరవై ఐదు వరకు మీరు ఎటువంటి అప్లికేషన్ ఎటువంటి మిస్టేక్స్ చేసినా సరే అవన్నీ కరెక్షన్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి టోటల్గా టెక్నీషియన్ త్రీ లెవెల్ టూ అనేది ఓన్లీ ఐ.టి.ఐ వాళ్ళకి సంబంధించిందే. అది పంతొమ్మిది వేల తొమ్మిది వందల వేకెన్సీ ఉన్నాయి. పద్దెనిమిది ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అనమాట. ఆరు వేల యాభై ఐదు వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక ఏ ఏ జోన్లో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉంది, ఏ విధంగా అప్లై చేయాలి, అప్లై చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం మన వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అనేది మీరు అకౌంట్ అనేది ఖచ్చితంగా క్రియేట్ చేసుకోవాలి. ఒకవేళ ప్రీవియస్ నోటిఫికేషన్కి అప్లై చేసేటప్పుడు క్రియేట్ చేసుకుని ఉంటే పర్వాలేదు, లేదంటే ఖచ్చితంగా క్రియేట్ చేసుకోవాలి. అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఈమెయిల్ ఐడి ఒకటి, అలాగే మొబైల్ నెంబర్ ఒకటి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మాడిఫై చేయలేరు. అంటే ఈ నోటిఫికేషన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి క్లోజ్ అయ్యే వరకు అదే మొబైల్ నెంబర్ మీ దగ్గర ఉండాలి, అదే ఈమెయిల్ ఐడి మీ దగ్గర ఉండాలి. కాబట్టి మీరు మొబైల్ నెంబర్ నుంచి ఎటువంటి సస్పెక్ట్ యాక్టివిటీస్ కూడా చేయకుండా మీరు అదే మొబైల్ నెంబర్ కంటిన్యూ అయ్యేటట్టు ఉండేలా మీరు చూసుకోవాలన్నమాట నోటిఫికేషన్ పూర్తయ్యేంత వరకు. ఎందుకంటే మీకు అదే ఈమెయిల్ ఐడికి అదే మొబైల్ నెంబర్కి ప్రతి అప్డేట్ కూడా రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక మీరు అప్లికేషన్ అప్లై చేసిన తర్వాత అంటే ఏదైనా ఏవైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే మీరు ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబరు ఏదైతే జోన్ <clears throat> అంటే మీరు ఏదైనా ఒక జోన్ సెలెక్ట్ చేసుకుంటారు కదా, రైల్వే బోర్డు అనమాట. ఆ రైల్వే బోర్డు తప్ప మిగతావన్నీ కూడా మీరు ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అప్లై చేయండి, అలా అయితేనే మంచిదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఏజ్ లిమిట్ చూసుకున్న ఏజ్ రిలాక్సేషన్ అనేది మనకు టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి పద్దెనిమిది ముప్పై సంవత్సరాలు ఉంటుందన్నమాట. So friends, S C S T five years, O B C three years, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్స్కి వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళ క్యాస్ట్ బట్టి మూడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్కి పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక రిక్రూట్మెంట్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే మనకి సిబిటీ ఎగ్జామ్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అంతే, మూడే మూడు విభాగాలు అనమాట. సిబిటీ ఎగ్జామ్ కనుక మీరు క్వాలిఫై అయినట్లయితే మీకు ఉద్యోగం అనేది వచ్చేసినట్టే. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఎగ్జామ్ అనేది ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇక ఎగ్జామ్ అనేది ఏ విధంగా ఉంటుందంటే తొంభై మార్కులకు ఉంటుంది, వంద నిమిషాలు అనేది ఎగ్జామ్ ఉంటుంది. మీకు నెగిటివ్ మార్క్స్ అనేది వన్ బై థర్డ్ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు జాగ్రత్తగా ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఈ సిబిటీ ఎగ్జామ్ అనేది మల్టిపుల్ షిఫ్ట్స్ అనేవి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి లెవెల్ టూకి సంబంధించి మనకి ఎగ్జామ్లో ఏ విధంగా ఉంటుందంటే మ్యాథమెటిక్స్లో ఏ ఏ టాపిక్స్ కవర్ చేస్తారో క్లియర్గా ఇక్కడ రాశారు. మీరు ఇవన్నీ చూసుకొని మీరు ఇవన్నీ కూడా ప్రిపేర్ అయినట్లయితే బాగుంటుంది. తర్వాత జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్లో ఏంటంటే కవర్ చేస్తున్నాం ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. జనరల్ సైన్స్లో ఏంటంటే కవర్ చేస్తున్నాం ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. జనరల్ అవేర్నెస్లో ఏమేమి కవర్ చేస్తాం అన్నది వీళ్ళు ఇవన్నీ టాపిక్స్ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ కోర్సు మొత్తం మనకి మన ఐఆర్యూ క్లాస్ యాప్లో అందుబాటులో ఉంది. ఒకవేళ ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళి ఒకసారి ఐఆర్యూ యాప్ ఓపెన్ చేసి స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి చూసినట్లయితే మీకు కోర్సు అనేది అందుబాటులో ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్గా ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, మ్యాథమెటిక్స్ అనేది ఇరవై ఐదు క్వశ్చన్లు ఇరవై ఐదు మార్కులకి, జనరల్ ఇంటెలిజెన్స్ ఇరవై ఐదు మార్కులకి, జనరల్ సైన్స్ నలభై మార్కులకి, జనరల్ అవేర్నెస్ పది మార్కులకి, టోటల్గా వంద మార్కులకి అనేది ఎగ్జామ్ ఉంటుంది. తొంభై నిమిషాలు అనేది ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆన్లైన్ అప్లై చేసే టైంలో మీరు ఎక్కడో ఉండి ఎక్కడో ఆన్లైన్ అప్లికేషన్ చేద్దామంటే అవ్వదండి. ఇది లైవ్ ఫోటో అనమాట. మీ ఫోటో అనేది డైరెక్ట్గా ఆన్లైన్లో వెబ్కామ్ ద్వారా అది క్యాప్చర్ చేసుకుంటుంది కాబట్టి ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా పక్కనే ఉండాలి. ఎవరినో అప్లై చేయమంటే మాత్రం ఈ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. ఇక మాడిఫికేషన్ అప్లికేషన్ అనమాట. ఏదైనా మిస్టేక్స్ ఉండి మీరు అప్లికేషన్ మాడిఫికేషన్ చేయాలనుకుంటే మొబైల్ నెంబర్ ఒకటి, ఈమెయిల్ ఐడి ఒకటి, రైల్వే బోర్డు ఒకటి, ఈ మూడు ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ కావు. మిగతావి ఏమైనా చేంజ్ ఉన్నట్లయితే మీకు రెండు వందల యాభై రూపాయలు ఫీజు పే చేసి చేంజ్ చేసుకునే అవకాశం అనేది వీళ్ళు రైల్వే బోర్డు వాళ్ళు ఇస్తున్నారు అనమాట. పోస్ట్ పారామీటర్స్ చూసుకున్నట్లయితే మనకి దాదాపుగా ఈ నోటిఫికేషన్ డెబ్బై పేజీలతో ఉంది. డెబ్బై పేజీల్లో మనకి ఎనెక్జిల్ ఏ ఉంటుందన్నమాట. దాదాపుగా ముప్పై పేజీల తర్వాత మనకి ఎనెక్జిల్ ఏ అందుబాటులో ఉంటుంది. నోటిఫికేషన్ డీటెయిల్స్ కింద ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ యొక్క పోస్ట్ పారామీటర్స్ ఏంటంటే మనకి ఏ పోస్ట్కి ఐ.టి.ఐలో ఏ ట్రేడ్ వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది, దీని యొక్క డిపార్ట్మెంట్ ఎందులోకి వస్తుంది, సబ్ డిపార్ట్మెంట్ ఎందులోకి వస్తుంది, మనకి మెడికల్ స్టాండర్డ్ ఎందులోకి వస్తుంది, ఇక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్కి ఇందులో ఏ ఏ హ్యాండిక్యాప్డ్ అంటే ఏ ఏ లోపాలు కలిగి ఉన్న వాళ్ళకి ఇందులో వేకెన్సీ ఉన్నాయన్నది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకటేసారి సార్లు నోటిఫికేషన్ మీరు బాగా చదివి అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, మనకి technician grade three track mechanic చూసుకున్నట్లయితే మనకి ఐ.టి.ఐ చేసిన వాళ్ళకి, ఎన్సీవీటీ కానీ ఎస్సీవీటీ కానీ చేసిన వాళ్ళకి fitter, electrician, electronics mechanic, instrument mechanic, అలాగే మెకానిక్, మెకాట్రానిక్స్, మెకానిక్ డీజిల్, అలాగే మెకానిక్ మోటార్ వెహికల్, వెల్డరు, అలాగే మనకి టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఎవరైతే కోర్స్ కంప్లీట్ యాక్ట్ అప్రెంటిస్షిప్ చేశారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క కేటగిరీ నెంబర్ టూలో ఈ వేకెన్సీకి అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంక ఇదే విధంగా టోటల్గా మనకి ఏంటంటే మనకి కేటగిరీ నెంబర్లు టోటల్గా ముప్పై కేటగిరీ నెంబర్ల వరకు కూడా ఐ.టి.ఐ చేసిన వాళ్ళకు ఉన్నాయి. ప్రతి దాంట్లోని కూడా మీ ట్రేడ్ ఎక్కడెక్కడ ఉంది, ఎన్ని వేకెన్సీస్ మీ ట్రేడ్కి ఎలిజిబిలిటీ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఎనెక్జిల్ బిలోకి రావాల్సి ఉంటుంది. ఎనెక్జిల్ బిలో మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే మీరు సపోజు ఒక ఎస్టీ కేటగిరీ అనుకుందాం, అదే అన్రిజర్వ్డ్లో మీరు అంటే ఎస్టీ కేటగిరీ అనుకోండి ఎగ్జాంపుల్కి, మీకు ఏ విధంగా అప్లికేబుల్ అవుతుందో చూద్దాం. మీకు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్నారనుకోండి, మీకు అప్పుడు ఏం చేస్తారంటే ఎస్టీ కేటగిరీలో ఉన్న వేకెన్సీలకి ఎలిజిబిలిటీ ఉంటుంది, అలాగే అన్రిజర్వ్డ్లో కేటగిరీలో ఉన్న వేకెన్సీలకు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు అహ్మదాబాద్లో చూసుకున్నట్లయితే మనకి Electrician technician grade two diesel electrical ఉంది కదా, మనకి లెవెల్ టూ ఉంటుందన్నమాట వెస్ట్రన్ రైల్వే. మనకు టోటల్గా ఇందులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి? మనకి ఎస్టీలో ఏమీ లేవు. మనకి అన్రిజర్వ్డ్లో ఒక వేకెన్సీ ఉంది. ఒక వేకెన్సీకి మీరు ఎలిజిబిలిటీ ఉంటారు. ఇన్ కేస్ ఎస్టీ వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్నట్లయితే ఈ అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఒకవేళ పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల కన్నా మీ వయసు ఎక్కువగా ఉందనుకోండి, మీకు ఇందులో వేకెన్సీస్ లేవు. కాబట్టి మీరు అదే చాలా జాగ్రత్తగా చూసుకొని అప్లై చేయాలి. ఇప్పుడు ఇందులో ఎక్కువ వేకెన్సీస్ ఎవరికి ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయంటే చూడండి, ఓబీసీ కేటగిరీ వాళ్ళకి ఇక్కడ పదిహేను వేకెన్సీలు, అలాగే మనకి అన్రిజర్వ్డ్లో ఇరవై తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. అంటే దాదాపుగా మనకి నలభై నాలుగు వేకెన్సీస్ అనేవి మనకి technician grade three signal telecommunication ఎస్ఎన్టీలో ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, కాబట్టి ఈ విధంగా చూసుకొని మీకు మీ కేటగిరీలోని అన్రిజర్వ్డ్లోని ఎక్కడ ఎక్కువ వేకెన్సీ ఉన్నాయో చూసుకొని మీరు అప్లై చేయాలి. ఒకవేళ పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల కన్నా మీ వయసు ఎక్కువగా ఉన్నట్లయితే మీ కేటగిరీలో మాత్రమే ఎక్కడ ఎక్కువ వేకెన్సీ ఉన్నాయో చూసుకొని మీరు అప్లై చేయాల్సిన బాధ్యత మీకు ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు అనేది సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.